హాయ్, హలో, నమస్తే, నేను మీ చిన్ని. Welcome back to my channel Happy Tips and Creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆల్రెడీ నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ కూడా నేను చాలా ఎక్సైటెడ్గా నిద్రలేచాను. ఈరోజు ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత నేను మా ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట, అత్తమ్మ వాళ్ళ ఇంటికి. నార్మల్గా అయితే ఇంతకు ముందే వెళ్ళే ప్లాన్ ఉంది, కానీ ఫస్ట్ ట్రైమిస్టర్లో జర్నీ ఎందుకు అని చెప్పేసి మేము ఆగిపోయాము. ఇప్పుడైతే నాకు ఫిఫ్త్ మంత్ వచ్చి 2 days 3 2 days అయిందంతే. సో మేము వెంటనే జర్నీ అయితే ప్లాన్ చేసుకున్నాం. డాక్టర్ని కూడా కన్సల్ట్ చేసాము. ఓకే, అంత హెల్తీగా ఉంది అంటేనే మేమైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో మేము ఊరు వెళ్తున్నాం. బ్యాక్గ్రౌండ్లో చాలా నాయిస్ వస్తుంది, మీరైతే దాన్ని పట్టించుకోకండి. ఎందుకంటే విలేజ్ కాబట్టి కోళ్ళు ఏవో ఒక మిడతలు అవి అరుస్తూనే ఉంటాయి. దాన్ని ఒకటి ఇగ్నోర్ చేసేయండి. ఆ తర్వాత నుంచి అంతా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. నాకైతే ఇప్పుడు చేయాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి.
ఈరోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ వర్క్ అయితే నేను బట్టలు సర్దడంతో స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగే చాలా ఎర్లీగా మెలకువ వచ్చేసింది. నైట్ అంతా కూడా మనం రేపు వెళ్తున్నాం ఊరు అది ఇది అని మాట్లాడుకుంటూ లేట్గా నిద్రపోయాము. And at the same time మేము త్వరగా కూడా లెగిసిపోయాం అనమాట, చాలా ఎగ్జైట్మెంట్తో. మార్నింగ్ మా బావ నేను కలిసి అయితే ప్యాక్ చేసుకున్నాము లగేజ్. కానీ ఎంత ప్యాక్ చేసినా సరే అప్పటికప్పుడు ఏదో ఒకటి గుర్తొస్తూ ఉంటుంది, మళ్ళీ అన్నీ బయటికి లాగి మళ్ళీ పెట్టడం అలా అవుతూనే ఉందనమాట. ఇంకా ఫైనల్గా కొన్ని బట్టలు ఉంటే అవి కూడా పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడైతే నేను ఒక చెక్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే బట్టలు అవన్నీ సెకండరీ, కానీ ఫస్ట్ నేను ఇంకా వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండిపోతున్నాను. ఇంకా ఫిఫ్త్ మంత్లో వెళ్ళిపోయి, సో ఇంకా హాస్పిటల్ అన్నీ అక్కడే చూపించుకోవాలి కాబట్టి ముందు ఇక్కడ తీయించుకున్న రిపోర్ట్స్ అండ్ మెడిసిన్స్ అవన్నీ ఉంటాయి, అవన్నీ మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ఫస్ట్ ఒక చెక్ లిస్ట్ అయితే రెడీ చేసేసుకుని ఫస్ట్ వాటిని ప్యాక్ చేసుకున్న తర్వాత మిగిలినవి అయితే నేను ప్యాక్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ చేసుకున్నా, ఇంకా ఫుడ్ ఒకటే పెట్టుకోవాలి. సో ఎప్పుడు వెళ్ళినా సింగిల్ బ్యాగ్తో వెళ్ళిపోతాము, బట్ ఈసారి అయితే కొంచెం లగేజ్ ఎక్కువైపోయింది. లగేజ్ ప్యాకింగ్ కంప్లీట్ అవ్వగానే ఒక పెద్ద పని అయిపోయిన ఫీల్ అయితే వచ్చిందనమాట. ఇంకా అవి బ్యాగ్స్ పక్కన పెట్టేసుకుని ఇంకా వంటింట్లోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను. మేము స్టార్ట్ అయ్యేది ఆఫ్టర్నూన్ 3 o'clockకి స్టార్ట్ అవుతాము. సో నైట్ డిన్నర్ కూడా నేను ట్రైన్లోకి పట్టుకెళ్ళాలి కాబట్టి రెండు కలిపి ఇప్పుడే కుక్ చేసేస్తున్నాను అనమాట. అంత టైం ఉండదు మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నానికి ఒకసారి కుక్ చేసి మళ్ళీ నైట్ డిన్నర్ కోసం స్పెషల్గా కుక్ చేయడానికి ఏం లేదు. అండ్ గ్యాస్ కూడా అయిపోయింది కాబట్టి నేను సింగిల్ ఐటమే ప్లాన్ చేసేస్తున్నాను అనమాట. మా వారైతే నాకు రైస్ అండ్ కర్రీయే కావాలి అని చెప్పేసి తను చెప్పారు. నాకు రైస్ అండ్ కర్రీ తినాలని అనిపించలేదు, అందుకని చెప్పేసి రైస్ క్వాంటిటీ ఎక్కువ పెట్టేసుకున్నాను అనమాట. ఎక్కువ పెట్టేసుకుని అది అయ్యేలోపు వెజిటేబుల్స్ అవి కట్ చేసుకుంటున్నాను. అండ్ నేను లెమన్స్ తెప్పించుకున్నాను, నాకు కొంచెం లెమన్ రైస్ చేసుకుందామని. నాకు ఎందుకో కర్రీతో తినాలి అని అనిపించలేదు. సో ఇంట్లో ఇంకా కొన్ని వంకాయలు ఒక పొటాటో ఉంది, ఇంకా వాటినే రెండింటిని కలిపి అయితే కుక్ చేసేస్తున్నాను సింపుల్గా.
అందరికీ ఫీల్ ఉంటుందో లేదో తెలియదు కానీ నాకు మా వారికి మాత్రం చాలా ఎక్కువ ఉందనమాట. నేను ఇంకా 5th month ప్రెగ్నెంట్నే, కానీ మాకేదో ఒక బేబీని ఎత్తుకుని ఇంటికి వెళ్తున్నంత ఫీల్ అనమాట, హ్యాపీనెస్. మేమైతే చాలా ఎక్సైటెడ్. అండ్ ఒక పక్కన కొంచెం వెళ్ళిపోతున్నాము అంటే వెళ్తున్నాము, మా వారు మళ్ళీ రిటర్న్ వచ్చేస్తారు, నేను మాత్రం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోతాను కదా. సో చిన్న చిన్న మూమెంట్స్ ఉంటాయి కదా ప్రెగ్నెన్సీ టైంలో, బేబీ మూమెంట్స్ కానీ లేదంటే ఒక బాండింగ్ అనేది ఉంటుంది, ఫీల్, టచ్ అవన్నీ మిస్ అయిపోతాము అని చెప్పేసి ఒక పక్కన ఉంది. బట్ కొన్ని కండిషన్స్ వల్ల నేనైతే మొత్తం ఇల్లే ఖాళీ చేసాము. అసలు ఎందుకు ఖాళీ చేసాము అనే రీజన్స్ అన్నీ కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, చూడలేని వాళ్ళు ఉంటే చూసేయండి. అండ్ వెజిటేబుల్స్ చాలా టకటక కట్ చేసేసుకుని వాటిని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇంకా రైస్ కూడా వార్చేసుకున్నాను. ఇండక్షన్ స్టవ్ మీద వండుతున్నా సరే నేను రైస్ మాత్రం వార్చుకుంటున్నాను అనమాట. కుక్కర్ రైస్ నాకు ఎందుకో కొంచెం డైజెషన్ అవ్వట్లేదు, అరగనట్టు అనిపిస్తుంది. అందుకని చెప్పి కొంచెం టైం పట్టినా అన్నం అయితే వార్చుకునే వండుకుంటున్నాను అనమాట. అండ్ అది అయిపోగానే నేను కర్రీ కూడా తాలింపు వేసేసుకున్నాను. సింపుల్గానే చేసేస్తున్నాను, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు. సింపుల్గా ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ కొంచెంసేపు మగ్గించుకుని ఉప్పు కారాలు వేసుకుని కలిపేసి కొంచెం టమాటా కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా చేసినప్పుడే కర్రీస్ ఏంటో చాలా టేస్టీగా వస్తాయి. అండ్ ఒక పక్కన టైం అయిపోతుంది. అండ్ మా వాళ్ళు కూడా ఒకరి తర్వాత ఒకరు ఫోన్ చేస్తున్నారు అనమాట, సర్దేసుకున్నావా వచ్చేస్తున్నావా అని. వాళ్ళు కూడా ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట. ఒకసారి అత్త చేసింది, ఒకసారి అమ్మ, ఇలాగ అందరూ ఒకరి తర్వాత ఒకరు చేస్తూనే ఉన్నారు. అండ్ కర్రీ ఉడుకుతూ ఉంది. ఈ లోపు నేనైతే ఇంట్లో కొంచెం పెరుగు ఉంది, సో దాన్ని పడేయడం ఎందుకు అని చెప్పేసి ఇలా మజ్జిగ బటర్ మిల్క్లో చేసి పెట్టేసుకుంటే మనం ట్రైన్లో తాగడానికి పనికొస్తుంది కదా అని చెప్పేసి నేనైతే బటర్ మిల్క్ చేస్తున్నాను. నార్మల్గా డిస్పోజల్ బాటిల్స్ ఉంటాయి కదా, అవైతే నేనేమి వాడను. కానీ ఇలాంటి జర్నీస్ టైంలో ఏమైనా ఉంటే కనుక ఇలాగ మన వెంటనే తాగేసి మనం దాన్ని డస్ట్బిన్లో వేసేయచ్చు కదా అని చెప్పేసి యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. జస్ట్ నిన్నే అనుకుంటా మేము రెస్టారెంట్కి వెళ్ళాము. సో అక్కడ వాటర్ బాటిల్ తీసుకుంటే దాన్ని పట్టుకుని వచ్చాం అనమాట, సగం కంప్లీట్ అయిపోతే. సో ఆ వాటర్ బాటిల్ ఉంది కదా అని చెప్పేసి బాటిల్లో వేసాను. బాటిల్ లేకపోయి ఉంటే నేను పెరుగు పడేయడమో లేకపోతే ఏదో ఒకటి చేద్దును. బట్ సాల్ట్ అవన్నీ కరెక్ట్గా సరిపోయి అదంతా పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఈ లోపు కర్రీ కూడా అయిపోతే సేమ్ అదే దాన్ని వాష్ చేసేసుకుని ఆ గిన్నెని మళ్ళీ లెమన్ రైస్ నా కోసం అయితే చేసుకుంటున్నాను అనమాట. నాకు లెమన్ రైస్ తినాలని ఎప్పటి నుంచో అనిపిస్తుంది, ఇంచుమించు ఒక 10 డేస్ నుంచి, బట్ అలా పోస్ట్ పోన్ అవుతూ ఉంది. సో ఇంక ఈ రోజు అయితే చేసేసుకున్నాను. అండ్ వంట అంతా కంప్లీట్ అయిపోయి గిన్నెలన్నీ తోమేసుకుని నేనైతే ఇక్కడ రెడీ అయిపోతున్నాను అనమాట. అప్పటికే 12 ఎంతో అయిపోయింది. మేము ఇంటి దగ్గర నుంచి 3 o'clockకి స్టార్ట్ అవ్వాలి. సో కొంచెం ఇంకా ఉంటాయి కదా వెళ్ళే వరకు ఏవో ఒక ప్యాకింగ్ ఉంటూనే ఉంటాయి.
నేను రెడీ అయ్యేలోపు మా వారు లంచ్కి అయితే వచ్చేసారు. ఇంక ఇద్దరం కలిసి లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకుని దాని తర్వాత నేను ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నాకు ఒక బాక్స్లో లెమన్ రైస్ పెట్టేసుకుని మిగతావి బాక్సులో కొంచెం కర్రీ అండ్ రైస్ అయితే పెట్టేసుకున్నాను. అవి మాత్రం ఉంటే సరిపోతుందా? నాకైతే జర్నీ స్టార్ట్ చేశానంటే జర్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి దిగే వరకు ఏదో ఒకటి తింటానే ఉండాలి, అలా ఉండే బ్యాచ్ నేను. బట్ ఇప్పుడైతే అంత లేదు. కానీ ఎందుకైనా సేఫ్ సైడ్ మనం పెట్టుకుంటే మంచిది కదా అని చెప్పేసి కొన్ని స్నాక్స్ అయితే మా వారు తీసుకొచ్చారనమాట. 2 రకాల హాట్స్ అండ్ ఒక స్వీట్ ఏదో తీసుకొచ్చారు. నాకు అంటే మనం ఇలాంటి టైంలో బయట ఫుడ్ ప్రిఫర్ చేయడం ఎందుకు అని చెప్పేసి కొంచెం తెలిసిన షాప్ నుంచి తెచ్చుకుంటే బెటర్గా ఉంటుంది కదా అని చెప్పేసి తెచ్చిపెట్టారు. అండ్ మొత్తం ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఇంకా బ్యాగ్లో అయితే సర్దేస్తున్నాను. ఈ బ్యాగ్ అయితే నేను ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నా, 300 చేంజ్ ఎంత పడింది. నిజంగా చాలా క్వాలిటీ బాగుంది అండ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. మంచిగా చాలా ఎక్కువ సామాన్లు అయితే పట్టాయి. మొత్తం ఫుడ్ అంతా ప్యాక్ చేసుకుని కొంచెం నేను రెడీ అయ్యేటప్పటికి కరెక్ట్గా 2:40 అలా అయింది. మా వారు వచ్చేసారు ఆఫీస్ నుంచి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఒక్క బ్యాగ్ నాకు ఇమ్మంటే ఇవ్వట్లేదు మా వారు, నేనే మోస్తాను అండ్ అది కొంచెం బరువుగా కూడా ఉన్నాయి వద్దు అని చెప్పేసి తనే తీసుకున్నారనమాట. ఆటో ఎక్కి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం, పెనుకొండ రైల్వే స్టేషన్కి. ఇక్కడ కొంచెం సేపు వెయిట్ చేసే లోపే కరెక్ట్గా ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. ఈ కోత అయితే మంచి హడావిడి చేసింది బాగా. ట్రైన్ రాగానే ట్రైన్ అయితే ఎక్కేసాము. మాకైతే అప్పర్ బెర్త్ ఒకటి, మిడిల్ బెర్త్ ఒకటి వచ్చింది, లోయర్ రాలేదు. సో ఈ టైంలో నాకు కొంచెం సఫోకేటింగ్గా ఉంటుంది, అందుకని చెప్పేసి మిడిల్ నేను ఎక్కలేను అండ్ అప్పర్ ఎక్కి దిగుతూ ఉండలేం కదా, అందుకని చెప్పి ఎవరినో ఒకరిని అడుగుదామని చెప్పి వెయిట్ చేస్తున్నాము. దానికంటే ముందు ట్రైన్ ఎక్కగానే ఇంట్లో వాళ్ళందరికీ ఒకరి తర్వాత ఒకరికి ఫోన్ చేసి ఎక్కేసామని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాము. దాని తర్వాత మా వారైతే చెక్ చేస్తున్నారు అనమాట, ఎవరిని అడుగుదాము ఏంటి అని చెప్పేసి. అండ్ ధర్మవరం వచ్చేసింది. ధర్మవరంలో ఇక్కడ ఈ వడ చాలా ఫేమస్ అనమాట, చెప్తూ ఉంటారు. మేమైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, సరే ఒకసారి టేస్ట్ చేద్దాం అన్నట్టు తీసుకున్నాం అనమాట. మళ్ళీ ఇటువైపు జర్నీ ఎప్పుడో చేస్తాం కదా అని. టేస్ట్ అయితే నాకేమీ అంత వావ్ అంటే అనిపించలేదు, బట్ ఓకే బాగానే ఉంది. సో వడతో స్టార్ట్ చేసాము మా తిండి. అలా తింటానే ఉన్నాను అనమాట నేనైతే. అంత ఎక్కువ ఏం కాదు, జస్ట్ క్రేవింగ్ వచ్చినప్పుడు జస్ట్ అలా తినడం వదిలేయడం. అండ్ నైట్ డిన్నర్ కూడా అందరూ 7:30 ఆ టైంకి స్టార్ట్ చేశారు, మేము స్టార్ట్ చేసాము. అండ్ ఇంకా మా ఎవరినో కొంతమందిని బతిమలాడుకుంటే ఒక లోయర్ బెర్త్ అయితే వచ్చింది. ఇంకా అక్కడైతే అడ్జస్ట్ అయిపోయి నేనైతే నిద్రపోయాను. నాకు మాత్రం అసలు నైట్ అంతా అంత నిద్ర పట్టలేదు. పక్కన చిన్నపిల్లల గోల అండ్ తర్వాత నాకెందుకు అంత కంఫర్ట్ అనిపించలేదు. ఎప్పుడు బాగానే నిద్రపోతాను, బట్ ఈసారి ఎందుకో అలా సరిగ్గా సెట్ అవ్వలేదనమాట. అందుకే నాకు త్వరగా మెలకువ కూడా వచ్చేసింది. ఎప్పుడు మా వారు లెగిసి నన్ను లేపుతారు, జర్నీ చేసేటప్పుడు. బట్ ఈసారి నేనే లెగిసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూర్చున్న తర్వాత మా వారు లెగిసారనమాట. లేపడం ఎందుకని చెప్పేసి నేను లేపలేదు. ఆఫ్టర్ 1 అవర్ మళ్ళీ నేనే లేపాను అనుకోండి. అండ్ ఇంకా రాజమండ్రి దగ్గరకు వస్తుంది అనగా మేమిద్దరం కూడా ఒకరి తర్వాత ఒకరు ఫ్రెష్ అయిపోయాము. ఎందుకంటే మేము సామర్లకోటలో దిగేటప్పటికి 8:30 అవుతుంది, కానీ ఇంటికి వెళ్ళేటప్పటికి 11:30 అలా అయిపోతుంది. ఇంకా అంత టైం గ్యాప్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఉండలేం కదా, అందుకని చెప్పి బ్రేక్ఫాస్ట్ చేయాలి కాబట్టి ఇక్కడే రాజమండ్రి రాకుండానే ఫ్రెష్ అయిపోయాము. అండ్ రాజమండ్రి గోదావరి మీద బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తూ ఉండగా మా వారైతే కాయిన్ వేయడానికి వెళ్ళారనమాట. నాకు రాజమండ్రి బ్రిడ్జ్ క్రాస్ చేసిన ప్రతిసారి కూడా మేము రాజమండ్రిలో నాకు 7-8 ఇయర్స్ ఉన్నప్పుడు మేము ఒక 3 ఇయర్స్ నాన్నగారి జాబ్ పరంగా మేము రాజమండ్రిలో ఉండేవాళ్ళం. బొమ్మల మేడ సిటీఆర్ఐ, ఎవరికైనా గుర్తుంటే కనుక కమెంట్ చేసేయండి, అంటే ఆ ఏరియా తెలుసుంటే. ఆ బొమ్మల మేడలో మేము అద్దెకుండేవాళ్ళం అనమాట. అప్పుడు అక్కడ ఆ లొకేషన్లో ఉన్నప్పుడు అక్కడ పిల్లలతో ఆడుకున్నవి మొత్తం ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ డేస్ అన్నీ కూడా చాలా చక్కగా గుర్తొస్తాయి. అండ్ ఫుల్ వర్షాలు పడి గోదావరి కూడా మంచిగా నిండుగా ఉందన్నమాట. ఇంకా దగ్గరలో మా స్టాప్ అయితే వచ్చేస్తుంది సామర్లకోట జంక్షన్. అందుకని చెప్పేసి మా వారు మొత్తం లగేజ్ అంతా కిందకి దింపేసి మొత్తం తీసేశారనమాట. మేమైతే సామర్లకోటలో దిగిపోయాము. అండ్ ఈసారి ట్రైన్లో చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ ఎక్కారు, అందుకే నాకు లోయర్ బెర్త్ దొరకడం కూడా చాలా కష్టమైంది. బట్ ఎట్టకేలకు ఒకరు ఇచ్చారనుకోండి. అండ్ రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే చూసారు అక్కడ దేవి రెస్టారెంట్ అని కనిపిస్తుంది కదా, ఆ రెస్టారెంట్లోనే మేము ఎప్పుడు టిఫిన్ చేస్తాము. అంటే వేరే ఆప్షన్స్ ఎప్పుడు ఎత్తుక్కోలేదు, ఆ చుట్టుపక్కల ఇంకా ఉంటాయి కానీ మాకు ఎదురుగా కనిపిస్తుంది. అండ్ ఫుడ్ కూడా ఎప్పుడు బాగానే ఉంటుంది సాటిస్ఫైయింగ్గా, అందుకని చెప్పేసి ఇంకా అక్కడే చేసేస్తాము. 2 ఇడ్లీ అండ్ వడ తినేసి పక్కనే బస్ స్టాప్ ఉంటుంది, బస్ స్టాప్కి వెళ్ళిపోయి వెళ్ళగానే బస్ అయితే ఉంది. ఇంకా బస్ ఎక్కి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. అండ్ ఇక్కడి నుంచి ప్రత్తిపాడు వెళ్ళాలి, అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక బస్సు ఎక్కాలి, అక్కడ మళ్ళీ ఆటో ఎక్కాలి, అంత టైం పడుతుంది. అందుకే సామర్లకోటలో 8:30కి దిగిన ఇంటికి వెళ్ళేటప్పటికైతే లేట్ అవుతుందన్నమాట. అండ్ ప్రత్తిపాడు రాగానే నేనైతే టాబ్లెట్స్ వేసుకోవడం మర్చిపోయాను టిఫిన్ చేసిన తర్వాత, అందుకే మా వారు ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకున్నారు. టాబ్లెట్స్ వేసుకుని ఇగోండి ఇంత గ్రీనరీగా కనిపిస్తుందంటే మా ఊరు వచ్చేసినట్టే. ఫుల్ ఇప్పుడే ఊడుపులు అవి అయ్యాయి, పొలాలు భలే పచ్చగా ఉన్నాయి. ఇంక ఇల్లుని చూసిన తర్వాత అమ్మయ్య అనే ఫీల్ వచ్చిందనమాట. అంతసేపు జర్నీ చేసి వచ్చాం కదా, చాలా చిరాగ్గా అయిపోయింది. ఇంకా అత్త అయితే వంటలో బిజీగా ఉంది, మావయ్య ఏమో బయటికి వెళ్ళారు. ఇంకా మేమైతే రాగానే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి దాని తర్వాత కబుర్లు చెప్పుకోవడం మొదలు పెట్టాం అనమాట. అప్పటికే చాలా దూరం నుంచి జర్నీ చేసి వచ్చాం, ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాం కాబట్టి కొంతసేపు కబుర్లు చెప్పుకొని అత్త చేశారు ఆల్రెడీ వంట చేసి పెట్టారు కదా, ఇద్దరం కూడా తినేసి రెస్ట్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు, ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మా జర్నీ అయితే ఇలా గడిచింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching this video.